Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లామ్య. బిగ్ బాస్ ప్రోమోస్ చూసారా? ఫస్ట్ ప్రోమోలో లవ్ స్టోరీ చూపించారు. అదేనండి, పృథ్వీకి మన విష్ణుప్రియకి మధ్యలో లవ్ ట్రాక్ చూపించారు. చాలా క్యూట్ క్యూట్గా అనిపించింది. అబ్బా రోజు గొడవలేనా, ఇసుకొస్తుంది, చూడ్డానికి బాగుంటుంది కానీ మరీ గొడవలే ఎవరు కొంచెం ఎంటర్టైన్మెంట్ కావాలి అని అనుకుంటాం కదా, అందుకని ప్రోమో 1 అయితే చాలా బాగుంది. ఇక ప్రోమో 2 విషయానికి వస్తే, ఈసారి కాంతారా టీంలో వాళ్ళని ఒకళ్ళని ఎలిమినేట్ చేయాలి, కాకపోతే మీ టీం కాదు శక్తి టీం నుంచి ఒకళ్ళు వచ్చి ఎలిమినేట్ చేయాలి అన్నప్పుడు నిఖిల్ లేచి నబీల్ బిగ్ బాస్ అని చెప్పాడు. తర్వాత సీత క్లాన్ వాళ్ళు ప్రేరణ అడిగిందనమాట, మీరు మణికంఠని ఎందుకు తీసేశారు అని అడిగింది. తను సాక్రిఫైస్ చేశాడు అని సోనియా చెప్పింది. నిజంగా మణికంఠ సాక్రిఫైస్ చేశాడండి? మీలో ఎంతమంది మణికంఠ సాక్రిఫైస్ చేశాడు అని అనుకుంటున్నారు? సాక్రిఫైస్ చెయ్యలేదు. వీళ్ళ నలుగురు మణికంఠ పేరు చెప్తే వాళ్ళు తీసేస్తే నేను వెళ్ళడం కాదు, నాకు నేనే చెప్పుకుంటున్నాను అని చెప్పి దానికి కూడా ఒక జస్టిఫికేషన్ ఇచ్చాడు. నేను మెంటల్గా స్ట్రెంగ్త్, దాన్ని సోనియా రిప్రజెంట్ చేస్తుంది. నేను ఫిజికల్గా కూడా స్ట్రెంగ్తే, దాన్ని పృథ్వీ రిప్రజెంట్ చేస్తాడు. ఎవరో ఒకళ్ళు వెళ్ళాలి కాబట్టి నేనే సాక్రిఫైస్ చేస్తున్నాను అని అన్నాడే కానీ, వీళ్ళు వాళ్ళ నలుగురి అభిప్రాయం చెప్పినప్పుడు చెప్పిన తర్వాతే తను సాక్రిఫైస్ చేస్తాను అన్నాడు. కానీ ముందైతే ప్రతి ఒక్కళ్ళతో వాదించాడనమాట. యష్మి అయితే వాదిస్తుంటే నువ్వు ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటున్నావా, నేను నా పాయింట్ చెప్తున్నాను, ఇదే ఫైనల్ కాదు, నా అభిప్రాయం వరకే, వాళ్ళందరూ చెప్పలేదు కదా, ఇది నా అభిప్రాయమే అని కూడా వాదించింది మన యష్మి. మణికంఠ ఆ రకంగా అసలు మణికంఠ తను ఫస్ట్ అయితే సాక్రిఫైస్ చెయ్యలేదు. వీళ్ళ నలుగురు కలిసి మణికంఠాన్ని తీసేద్దాం అని అనుకున్నప్పుడు దాన్ని నేనే సాక్రిఫైస్ చేస్తాను అన్నట్టుగా మలిచాడు. అక్కడ క్లారిటీ అదనమాట. మణికంఠ ఫస్ట్ అసలు సాక్రిఫైస్ చెయ్యలేదనమాట. వీళ్ళు నలుగురు చెప్పిన తర్వాత తను ఎందుకు వెళ్ళిపోతున్నానో క్లారిటీ ఇచ్చాడు. తర్వాత నిఖిల్ వచ్చి బిగ్ బాస్ ముందు అనౌన్స్ చేసినప్పుడు కూడా నాకు రేపు నాగార్జున సార్ చేతిలో క్లాస్ ఉంది అని చెప్పి కూడా చిన్నగా అన్నాడు. ఇప్పుడు అదే పాయింట్ని వీళ్ళ నలుగురు నేను మరి మనకి ప్రోమోలో చూపించిన దాని ప్రకారం మణికంఠ అక్కడ నేను సాక్రిఫైస్ చెయ్యలేదు, వీళ్ళే నన్ను తీసేశారు అని చెప్పాడో ఏమో తెలియదు. కానీ బయటకు వచ్చిన తర్వాత నలుగురు కలిపి మణికంఠ మీద పడుతున్నారు. యష్మి నీకు క్లారిటీ లేదా అంటుంది, నువ్వు డబుల్ యాక్టింగ్ చేస్తున్నావు అని చెప్పి సోనియా అంటుంది, నువ్వు లోపల ఎందుకు అలా చెప్పావని పృథ్వీ అంటున్నాడు. నలుగురు కలిసి మణికంఠ మీద పడుతున్నారు. నేను సరే నేను తప్పు చేశానని ఒప్పుకుంటున్నాడు. మణికంఠ ఏం చేస్తున్నాడంటే నిజాన్ని నిర్భయంగా చెప్తున్నాడు. తర్వాత అందరూ వచ్చి మూకుమ్మడి దాడి చేస్తుంటే నాదే తప్పు అని ఒప్పుకుంటున్నాడు. ఇంకా గొడవ పెంచి రెచ్చగొట్టకుండా నాదే తప్పు అని ఈ ప్రోమో వరకు నేను చెప్తున్నాను. అన్ని విషయాల్లో మణికంఠ గురించి నేను చెప్పట్లేదు. పర్టికులర్ ఈ విషయంలో ఈ టాస్క్లో ఏం జరిగింది, మణికంఠ సాక్రిఫైస్ చేశాడా, వాళ్ళు సాక్రిఫైస్ చేసేలాగా తనని ప్రేరేపించారా అనేది చెప్తున్నాను. లోపల ప్రేరణ వాళ్ళు కూడా ప్రేరణ చెప్తుంది, నలుగురు కలిసి వాడి మీద ఎంత ఫోర్స్ చేస్తున్నారో, వాడి నెత్తి మీద ఎక్కి ఆడుతున్నారు అని చెప్పి మాట్లాడుతోంది ప్రేరణ. తర్వాత నబీల్ వాళ్ళకి ఊరికనే ఉంచకండి, వాళ్ళకి పనులు ఇవ్వండి, గిన్నెలు కడిగించండి అని నబీల్ మాత్రం ఏదో చెప్తున్నాడు. అసలు మొత్తానికైతే మణికంఠ అయితే తనకు తానుగా సాక్రిఫైస్ చెయ్యలేదు. ఈ ప్రోమోలో మాత్రం నా ఫుల్ సపోర్ట్ మణికంఠకే. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు? ఈ ప్రోమోకు సంబంధించి మీరేమనుకుంటున్నారు? ఈ వారం ఎంతగా ప్రోమో చూస్తే నాకు ఎంత ఇన్స్పిరేషన్ వచ్చిందంటే అర్జెంటుగా కనబడుతూ వీడియో చెయ్యాలి, ఇది కాదు కదా, అది వాడు సాక్రిఫైస్ చెయ్యలేదు కదా, I mean Manikanta sacrifice చెయ్యలేదు, వాళ్ళు సాక్రిఫైస్ చేసేలాగా అతన్ని ప్రేరేపించారు. ప్రేరేపించిన వాళ్ళు తీసేశారు కాబట్టి ఒకళ్ళు తీసేస్తే నేను గేమ్లో నుంచి తప్పుకోవడం ఏంటి, నేనే సాక్రిఫైస్ చేస్తానన్న ఉద్దేశంతో మణికంఠ వెళ్ళాడు. కానీ ఇప్పుడు ఒకళ్ళు వచ్చి నిన్ను తీసేస్తున్నా అని అంటే మనం ఎంత హర్ట్ అవుతాం. అదే మనకి మనంగా తప్పుకున్నాం అనుకో, ఒకళ్ళ చేతిలో మన జీవితం లేదు అని ఫీల్ అవుతాం కదా. అలానే ఒకళ్ళు తీసేస్తే నేను వెళ్ళిపోవడం కాదు, నాకు నేనుగా వెళ్ళిపోతున్నాను అనే పాయింట్ రైజ్ చేశాడు మణికంఠ. నిన్న నాకు మణికంఠ మాట్లాడి, నిన్నటి ఎపిసోడ్లో మణికంఠ మాట్లాడిన మాట కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో ఇదండి ఇప్పటి ప్రోమో మాత్రం. ఫస్ట్ ప్రోమోలో అయితే పృథ్వీ పాట పాడడం, ఈ పాట ఎవరి కోసం పాడుతున్నావు అంటే హౌస్లో అయితే మాత్రం విష్ణుప్రియ కోసం అని చెప్పడం, విష్ణుప్రియ సిగ్గుపడడం, అదంతా చాలా క్యూట్ క్యూట్గా ఉంది. వీళ్ళిద్దరి పేరు మాత్రం క్యూట్గా తీసుకెళ్తున్నాడు బిగ్ బాస్, వల్గర్గా లేదు అని నాకు అనిపించింది. సో ఇది మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ కొట్టి షేర్ చేయండి.